Daiva stuti భక్తి సుధారస పద్యమంజరి ఛానల్కు స్వాగతము. వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. శ్రీ శారదాంబికా సంస్తుతి ఉత్పలమాల వృత్తపద్యములో స్వీయ రచనా పఠనము. శారద సర్వశాస్త్రమయి సరసనేత్రి సుధామయాకృతి నీ రమణీయమూర్తి మది నిల్పి భజింతును భక్తి సర్వదా. భారతీ బ్రాహ్మి బ్రాహ్మణీ శుభాస్పద వాణీ ప్రేముడిన్ ధీరత నీగదే జనని దేవీ మహోజ్వల కాంతిపుంజమా. ఆ ఆ ఆ భావం: సర్వశాస్త్రమయి శ్రీ శారదామాత సుధామయాకృతి, నీ రమణీయమైన మూర్తిని మదిలో నిలిపి సర్వదా నిన్ను భజింతును. ఓ భారతి బ్రాహ్మి బ్రాహ్మణి వాణి శుభాస్పద, దయతో ప్రేమతో నాకు ధీరతను ప్రసాదించవలసినదిగా మహోజ్వల కాంతిపుంజమ నిన్ను ప్రార్థించుచున్నాను. స్వస్తి. శ్రీ దత్తాత్రేయ స్వామి సంస్తుతి మత్తేభ వృత్త పద్యంలో స్వీయ రచనా పఠనము. అనసూయాత్రికి పుత్రకుండవై సర్వారాధితా దత్తా పావనమూర్తి విధి విష్ణువున్ శివుడు దేవా ఒక్కరైనారుగా అనయంబున్నిను భక్తి గొల్చెదను సర్వార్థప్రదా జ్ఞానదా వినతింజేషద సద్గురు సదయ నిర్వేదంబు బాపన్మదిన్. భావం: బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఒక్కటిగా అనసూయకు అత్రికి పుత్రకుండవై ఈ భూమి మీద వెలసినావు. సర్వారాధిత దత్తప్రభు, నీకు వినతం చేసేదను. నేను సర్వదా భక్తితో నిన్ను ప్రార్థించెదను. నా మనసులోని నిర్వేదమును పలుసినదిగా ప్రార్థన. స్వస్తి. రామచంద్ర స్తుతి కందపద్యంలో స్వీయ రచనా పఠనము. మారుతి హృదయాబ్జాలయ శ్రీ రఘురామ జనకజ చిత్త విహారా కూరిమి భక్తుల బ్రోచడి నీరజ పదయుగళ కరుణ నేలుము మమ్ము. ఆద ఆ ఆ. భావము: హనుమంతుని హృదయ పద్మములో నివసించే మహాత్మా శ్రీరామచంద్ర, సీతాదేవి చిత్తవిహార, ప్రేమతో భక్తులను బ్రోచడి దేవ పాదపద్మయుగళ కరుణతో నేలుము సర్వదా. శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. స్వస్తి.